Hi, నేను మీ Balu Kayethi Sircilla. Balagam Tv ప్రేక్షకులకు నమస్కారం. మనం Balagam Tv Music Channel ప్రారంభించిన విషయం విదితమే. తక్కువ సమయంలో మూడు రోజుల్లో ఇరవై వేలకు పైగా వ్యూస్ వచ్చినాయి. ధన్యవాదాలు. కొత్త ఛానళ్ళు ఆశీర్వదిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ పాట అంబేద్కర్ గారి మీద ఉన్న ఒక ప్రేమతో, అభిమానంతో నేను ఈ పాట ఎంచుకొని మన Balagam Tv Music ఛానల్లో మొట్టమొదటి పాట ఇదే పాట కావాలని ఒక దాంతో నేను ఈ పాట తీయడం జరిగింది. కానీ చాలామంది ఫోన్ కాల్ చేస్తూ ఈ పాట అద్భుతంగా వచ్చింది బాలన్న, వెరీ హ్యాపీ. నేనైతే మీరు అందరూ ఇంత అభిమానిస్తారు ఈ పాటని అనుకోలేదు. తక్కువ టైంలో ఎక్కువ వ్యూస్, కొత్త ఛానల్ ఇరవై వేలు అంటే నా స్థాయిలో ఎక్కువనే కొత్త ఛానల్ కాబట్టి ఒక్కొక్కరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మన పాటలు మిగతా పాటలు కూడా చూస్తున్నాం, అందరికంటే ఎక్కువ వ్యూస్ మనకే ఉన్నాయి. Thank you, ధన్యవాదాలు మిత్రులారా. మీరు ఇట్లనే మీ ఆశీర్వాదాలు అందించాలి. ఈ పాట రికార్డింగ్ చేసేటప్పుడు కూడా చాలా కొన్ని ఫన్నీ మూమెంట్స్ అయినాయి, కష్టపడ్డం, మంచిగా పాట అవుట్పుట్ మంచిగా రావాలని కూడా నేను చాలా దగ్గరుండి చేయించడం జరిగింది. నేను కూడా అసలు నేను గాయకుని కాదు, కొన్ని వాళ్ళు రాసిన పదాలను ప్రాక్టీస్ చేసి నేర్చుకొని మరి కోరస్ ఇవ్వడం జరిగింది. ఈ పాట రాసిన మిత్రుడు తిరుపతికి మరియు పాడిన దేవన్నకి, రాజేష్కి, అందరికీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరియు కోరస్ కూడా తమ్ముడు వచ్చారు, నక్క శ్రీకాంత్ కూడా వచ్చిండు. కానీ అప్పుడు మనం కోరస్ అంతా అయిపోయినాక వాడలేకపోయినాం. చాలామంది మనకు సపోర్ట్ చేసిర్రు సాంగ్కి. ధన్యవాదాలు మిత్రులారా. అంటే ఇది ఏమనుకోదు, స్టూడియో మేకింగ్ ద్వారా ఈ స్టూడియో లోపల పాట రికార్డింగ్ అయ్యేటప్పుడు జరిగే కొన్ని సన్నివేశాలు కూడా మీ ముందు ఉంచడానికి ఈ వీడియో జస్ట్ ఒక ప్రయత్నం చేస్తున్నాం, వేరే తప్పుగా భావించొద్దు. అంటే ఒక పాట చూస్తూ మొదలు పెడతాం నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు, కానీ ఒక పాట వెనక ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఒక కళాకారులు ఎంత కష్టపడతారు, ఎంత టైం కేటాయిస్తారు స్టూడియోలో కానీ బయట కానీ. ఒక పాటకి మనం స్టూడియో మేకింగ్కే ఇంత కష్టపడ్డాం. ఒక్కొక్క లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బయట అవుట్డోర్ షూటింగ్ చేస్తూ అలాగ అందరి టైమింగ్స్ ఎట్లా సెట్ అవుతుంది ఏం కథ. నాకు ఇప్పటికీ కళాకారుల కష్టాలు ఇప్పుడు తెలుస్తున్నాయి. వాస్తవానికి నాకు సంబంధాలు ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఒక ఒక పాట నిర్మాతగా మనం ఆ పాట చేస్తే ఎంత కష్టమో కూడా ఈ పాటతో నాకు అర్థమైంది. ఇంకా మ్యూజిక్ ఛానల్లో చాలామంది పిల్లలు గ్రూప్ డ్యాన్స్లు అవి ఇంకా చాలా అవుట్డోర్ షూటింగ్ వాళ్ళకి ఎంత కష్టమో కూడా నాకు ఇప్పుడు అర్థమవుతుంది పాటలు అంటే ఏందో. అయినా కూడా కళాభిమానంతో కానీ నేను కళాకారుల అభిమానిగా ఇంకా పాటలు చేయడానికి ప్రయత్నం చేస్తా. Balagam Tv మ్యూజిక్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు మీరు అనుకున్న పాటలు అంటే నా నా థాట్కి అంటే నేను మరీ కమర్షియల్గా పోను, ఫోక్ సామాజిక చైతన్య గీతాలతో పాటు కొన్ని అంటే మనం అశ్లీల అశ్లీలతను అసలే ప్రోత్సహించం. మన ఛానల్ ఖచ్చితంగా మంచి మంచి పాటలు పల్లె పదాలు అందించే ప్రయత్నం చేస్తా. మీ బాలు కాయితి సిరిసిల్ల.
నింగి నేలంత నువ్వు పరుసుకున్నవో,
పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
మా పొడిసేటి పొద్దువోల నీ ఉన్నవో లోకమంతా.
చేస్తామయ్యారణం నిలువెల్ల పూలు జల్లి నిన్ను
అంబవాడలో పొడిసె పొద్దువై విశ్వజ్ఞానివై నువ్వు.
నీవయ్యా మా గుండె ధైర్య దొంగలు ఏ తీరు కలిసినా తీరునయ్య నీరుణం నీ పాట పాడుతూ చేస్తామయ్యారణం నిలువెల్ల పూలు జల్లి.
అక్షరాల మీద మనకు పట్టు, అక్షరాల మీద పట్టు లేదు కానీ ఇప్పుడు వింటున్నాం కదా మనం.
ప్రొడ్యూసర్ కావచ్చు. భావ ప్రకటన అత్తలేదురా.
ఇదమే భావపకటన
అప్ప చెప్తాం అప్ప చెప్తాం కానీ భావ
నీకు నువ్వు లిరిక్ ఒకసారి చూసుకుంటే నీకు లోకమంత వెలుగులను పంచుతున్నావో.
తప్పది. పొడిసేటి పొద్దువోన నీ ఉన్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో, రాత్రులున్నావో నిత్యం నీ జాతి కొరకు పరి పరితపించినావయ్యా
మనువాద కుట్రలని
కంటి నిండా కునుకులేక ఎన్ని రాత్రులున్నవో నిత్యం మన జాతి కొరకు పరిశ పరితపించినావయో.
పరితపించినావయ్యా.
మన మన
కంటి నిండా కునుకులేక ఎన్నో రాత్రులున్నవో నిత్యం మన జాతి కొరకు పరి
పని తప్పించినావయ్యా.
ఓకే, బాగానే ఉంది, బాగానే ఉంది.
పరి ఒకసారి అనరాదు. పని తప్పిన కొంచెం నీ రాసిన రాజ్యాంగమా ఆ వేల వేల
రాసిన రాజ్యాంగమా. ఓకే Okay right Okay.
సింపుల్ సింపుల్ అయిపోయింది. simple.
ఏ ఆగు ఆగు ఆగు, బుక్ వారేసుడు అవుతుంది మరి, కొంచెం ఆగు జర. Okay right.
రెడీయా? టేక్.
మనువాద శక్తు మనువాద మనువాద శక్తులన్నీ.
అమ్మ లొల్లి పాడగ.
Okay right.
Okay,
ఇప్పుడు అయ్యి మనువాద శక్తులన్నీ పీకు.
ఆగే.
వస్తుందన్నా
నువ్వు అత్తనే కాక ఇంకోసారి ట్రై.
ఏ నాకు
అది నువ్వు తీసుకో.
అది తీసుకో, ఏం కాదు, అది ఉండని.
టాప్ తీసుకో.
మనువాద శక్తులన్నీ నిన్ను చుట్టుముట్టిన అదర గుండె దండవు నీవయ్యా, మా గుండె ధైర్యమైనవయ్యా.
అంటే ఆడుకో కదా నావయ్యా
నావయ్యా నావయ్యా నావయ్యా
రెండు సార్లు అనకు, ఒకటేసారి.
అలా కదా నావయ్యా
నావయ్యా గుండె ధైర్యమైనవయ్యా.
చాలు.
దేవల్ల ఎలా
బుక్ ఏది?
భగవంతుని దేవాల
బుక్ ఎడ పెట్టాను?
భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటావా? అయితే అంతే అంటారా?
నేను భగవంతుడు లేడనను, ఆయన ఏడంటే ఆడుంటాడు.
ఏమైనా
సర్వాంతర్యామి.
కానీ వ్యక్తుల్లో కూడా ఉంటాడు.
వింటున్నావా నువ్వు వాడింది?
ఓకే సేమ్ గట్లనే వాడు.
కోరస్ పాడింది
కలిసి
పెంచకు పెంచకు పెంచ ఏర్పడ
ఏర్ప ఏర్పడుతుందా?
ఏర్పడలేదు కదా, కలిసిపోయింది.
ఏర్పడదు అంతేనే వాడు.
Okay, very good.
ఇక
రేలార్ ప్రసాద్ గారు కోరస్ పాడితే
ఓకేనా? ఇట్లా పట్టుకోవాలా?
మళ్ళా మళ్ళా
మళ్ళొక్కసారి మళ్ళొకసారి సేమ్ సేమ్.
మీరు అనుకున్నది ఈజీ ఉండదు, నువ్వు పట్టుకోయే. నువ్వు అనుకున్నది ఈజీ ఉంటుందా? నువ్వు పట్టుకో.
వీళ్ళందరికంటే తిరుపతి పట్టుకోవడం కరెక్ట్, దూరం ఉంటాడు.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నెలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
కథ ఇంకా ఇది ఒక్కడే కానీ ఇంకేం లేదు కదా.
సూపర్. బో నువ్వు మామూలు కాలకను కాదా ఇగో దీన్ని బట్టి చూస్తే.
ఇంకో ట్రాక్ వేద్దాం, ఇంకో ట్రాక్ వేద్దాం,
కానీ ఇంకేం లేదు కదా.
బో నువ్వు మామూలు కాలకను కాదా ఇగో దీన్ని బట్టి చూస్తే.
ఇంకో ట్రాక్ వేద్దాం, ఇంకో ట్రాక్ వేద్దాం.
పేదోళ్ళ పూరి గుడి సెల్లనే జన్మనిచ్చింది నిన్ను కన్న.
బుక్ ఇక్కడ పెట్టిందన్న.
Right, okay okay okay.
Okay, ఆడ మనసు పెడితే వస్తుంది.
అంతే అంతే.
పేదోళ్ళ పూరి గుడి సెల్లనే జన్మనిచ్చింది నిన్ను కన్న తల్లిలే, ఆ పాత సీర పేరు కల్లనే ఉయ్యాల లూపిన చొర పాటాలులే.
ఓకే, రామాయణం ఆడుతుంది.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నెలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులను పంచుతున్నవో.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, ఈ లోకమంత వెలుగులను పంచుతున్నవో.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నెలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో.